ఇప్పుడు రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో అండి ఎర్రచందనం ఒకటి బాగా ఫేమస్ అక్కడే ఉంది.
అవును సార్.
తర్వాత మైనింగ్ కూడా ఉంది.
అవును సార్.
మీకు అధికార పార్టీ అండతో ఎర్రచందనం స్మగ్లింగ్, మైనింగ్, అక్రమ మైనింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా. వీటన్నిటి మీద మీరేమన్నా పార్టీ వైపు నుంచి అజిటేషన్ కానీ ఇలాంటివి ఏమైనా చేశారా?
సార్ నేను
ఎందుకంటే మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్ని మ్యాక్సిమం అరికట్టడానికి ప్రయత్నం చేశారు, వ్యవస్థ పెట్టారు.
ప్రత్యేక వ్యవస్థ పెట్టారు సార్, దానికి టాస్క్ ఫోర్స్ వ్యవస్థ పెట్టి
వీళ్ళు వచ్చాక మళ్ళీ దాన్ని మొత్తం నిరుపయోగం చేసేసారు, విచ్చలవిడిగా నరుకుతున్నారు అంటున్నారు.
చేశారు. అవును, నేను అంటాను సార్, ఒక ఉదాహరణ
మరి ఎట్లా మీరు దాన్ని? ఇప్పుడు నేను అనుకోవటం మీ ప్రత్యర్థులందరికీ డబ్బులు కూడా ఉంటాయి, రేపు ఎలక్షన్లో ఫండింగ్ కూడా చేస్తారు వాళ్ళంతా.
100% సార్. ఈరోజు అవసరమైతే కోవర్ట్ను కూడా పంపిస్తారు డబ్బులు ఇచ్చి, ఆ స్థాయికి వెళ్ళిపోయారు.
అవును, వెళ్తారు. అవును అవును
కోవర్ట్ను కూడా డబ్బులు ఇచ్చి అక్కడ పోయి ట్రై చేయండి అని చెప్పే పరిస్థితి కూడా వచ్చింది.
అవును.
ఎందుకంటే వాళ్ళకి డబ్బు ప్రధానం. ఒకే ఉదాహరణ చెప్తాను సార్ మీకు. ఒక నాయకుడు, అతనికి తెలుస్తుంది ఎవరనేది, నేను పేరు చెప్పను. హాస్టల్లో ఉన్నప్పుడు పక్క వాళ్ళ చొక్కాలు వేసుకొని తిరిగిన వ్యక్తి ఈరోజు ఖరీదైన కార్లలో తిరిగే వ్యవస్థ సృష్టించుకున్నాడు, ఆ పరిస్థితి కల్పించుకున్నాడు. ఖరీదైన కార్లలో తిరిగే అంటే దానంతటికీ మూలం మా రైల్వే కోడూరు వాళ్ళకి పెట్టిన భిక్ష. ఈరోజు ప్రజలను వదిలేసి ఇలాంటి ఎర్రచందనం వాళ్ళని, మైనింగ్ వాళ్ళని పెంచి పోషించుకుంటూ ప్రజల్ని గాలికి వదిలేశారు సార్ ఆ నాయకులు. అందుకే నేను చెప్తున్నా, అక్కడ మాకు చెందాల్సింది, మా పిల్లలకు చెందాల్సింది ఎవరో దోచుకుపోతున్నారు. మైనింగ్ విషయం నేను ఈ మధ్య కూడా ప్రెస్లో మాట్లాడితే నా కౌంటర్లు పెద్దవాళ్ళు ఇవ్వలేక చిన్న చిన్న పాప అమాయకుల్ని, అంటే వాళ్ళకి ఏదో వీళ్ళు ఫీడింగ్ ఇస్తూ ఉంటారు అనమాట అక్కడ నుంచి, అలాంటి వాళ్ళతో మాట్లాడిచ్చారు.
అవును అవును.
అంటే వాళ్ళకి ధైర్యం లేదు, వాళ్ళు ఒకటి అడిగితే నేను నాలుగు అడిగేదానికి సిద్ధంగా ఉన్నా నేను, అందువల్ల అడగలేక చిన్న చిన్న వాళ్ళతో ఏదో 1,00,000 2 లక్షలు ఆదాయం పొందుతుంటారు కదా ఆ మైనింగ్లో, వాళ్ళతో మాట్లాడిచ్చే పరిస్థితికి వెళ్ళిపోయారు వాళ్ళు.
అవునవును అవునవును.
కోట్ల దోపిడీ మైనింగ్లో, విదేశాలకు తరలిపోతూ ఉంది. టెండర్లు ఇప్పుడు CD grade మెటీరియల్ అత్యంత తక్కువకి 1600 టన్ను ఉండేది 1200కే కోట్ చేసి తరలించేయాలి.
ఇప్పుడు పిలిచిన అవును.
ఎందుకంటే ఈ గవర్నమెంట్ మారిపోతుందని వాళ్ళకి తెలిసిపోయింది.
అవును.
ఈ 2 నెలల్లోనే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టి దీన్ని తరిమేస్తే
నిన్న కూడా జగన్ బినామీ కంపెనీకి భూములు ఇచ్చారుగా, దాదాపు 20-21 వేల ఎకరాలు గ్రీన్ కోకి, ఇండోసోల్కి.
వాళ్ళు కావాల్సిన వాళ్ళకి ఈ 2 నెలల్లో సర్దుకునేస్తున్నారు సార్. అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. మా మైనింగ్లో అయితే ఇప్పుడు ఆల్రెడీ దోచేసింది కాక మిగిలిన చెత్త మెటీరియల్ కూడా ఒక రేటు తక్కువ రేటు కేటాయించుకొని అది కూడా లేకుండా తరలించుకోబోయేదానికి వాళ్ళు సిద్ధపడినారు sir.
Like, share and subscribe to Rajaneethi channel.